Hi students, welcome back to my channel. ఇంజనీరింగ్లో రెండు కొత్త కోర్సులు JEE advance twenty twenty five రాసిన స్టూడెంట్స్కి అయితే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మరి సీట్స్ అయితే పెరుగుతున్నాయేమో, they are going to increase seats. ఇంజనీరింగ్లో రెండు ఐఐటి మద్రాస్ వాళ్ళు అయితే రెండు కొత్త కోర్సులను ప్రవేశపెడుతున్నారు. మనకి మూడు నాలుగు రోజుల్లో జోసా కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. దానిలో ఇవి ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట. ఇది ఇంజనీరింగ్లో రెండు కొత్త కోర్సులు డిజైన్ చేసిన I I T Madras computational and mechanic, instrumentation and biomedical JoSAA counselling అందుబాటులో కోర్సులు జోసా కౌన్సిలింగ్లోకి వచ్చేస్తాయి ఇవి. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, ఇలాంటి అప్డేట్స్ ఇస్తాను. మరి అదేవిధంగా సీట్స్ అయితే పెరుగుతున్నాయి, అనుకున్న విధంగానే సీట్స్ పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం కట్ ఆఫ్ కూడా మరి పెరిగే అవకాశం ఉంది. పెద్ద ర్యాంకులు వచ్చిన వాళ్ళకి కూడా ఏ ఈసారి ఐఐటి JEE అడ్వాన్స్డ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో they will get కంపల్సరీగా సీట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్లో మరో రెండు కొత్త కోర్సులు రాబోతున్నాయి. ఐఐటి మద్రాసు వీటిని అందుబాటులోకి తెస్తుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరం జరిగే JoSAA joint seat allocation authority counselling ఇవి ఉంటాయని మద్రాస్ ఐఐటి తెలిపింది. మద్రాస్ ఐఐటిలోని అప్లైడ్ మెకానిక్స్, బయోమెడికల్ విభాగాలు ఈ కోర్సును డిజైన్ చేసి ఒక్కొక్క కోర్సులో నలభై సీట్లు ఉంటాయి ఉంటాయని ఐఐటి అధికారులు అయితే తెలిపారు. ప్రస్తుతం ఏ ఏ సాంకేతిక పరిజ్ఞానం దృష్టిలో ఉంచుకుని కోర్సును రూపొందించారని ప్రొఫెసర్ వి కామకోటి తెలిపారు. ఇవి కోర్సులు. అదేవిధంగా నాలుగేళ్ల నాలుగేళ్ల కాలపరిమితం ఉండే ఈ రెండు కోర్సుల ప్రత్యేకతను ఐఐటి మెడ్రాసు వెల్లడించింది. Computation engineering computational engineering and mechanics course A I technology ఆధారితంగా ఉంది. సాధారణ ఇంజనీరింగ్ విద్యకు భిన్నంగా ఈ కోర్సు వల్ల విద్యార్థి సరికొత్త మెడికల్ టూల్స్పై ప్రతిదీ మెడికల్కి సంబంధించింది, బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించింది and computational mathematics, solid and fluid mechanics, material science, డైనమిక్లో అత్యాధునిక సాంకేతిక అనుసంధానము చేశారు. బయోమెడికల్ ఇంజనీరింగ్లో మరింత బలోపేతం చేస్తుంది ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉపయోగపడుతుంది. I O T, A I, web enabled medical technology ఈ కోర్సు ద్వారా అందిస్తారు. మారుతున్న వైద్య రంగంలో మంచి ఉపాధికి ఇది తోల్ తోడ్పడుతుంది. సీట్స్ అయితే పెరుగుతున్నాయి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా JEE అడ్వాన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ద్వారా ఐఐటిలో అడుగు పెడతారని మన సబ్స్క్రైబర్లు కూడా, మన స్టూడెంట్స్ కూడా భావిస్తున్నాను. All the best. ఇంకా మనకి రెండు మూడు రోజుల్లో కీ కూడా వచ్చేస్తుంది. అందరికీ మంచి మంచి సీట్స్ అయితే ఈసారి ఐఐటిలో ఈసారి ఐఐటిలో సీట్స్ ఇంకా పెరుగుతాయి. మరి కొత్త మరి ఆల్రెడీ ఇక్కడైతే ఎనభై సీట్స్ పెరిగినాయి ఐఐటి మెడ్రాస్లో. ఇప్పుడు అఫీషియల్గా ఎనభై సీట్లు పెరిగినాయి. ఇంకా మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ హండ్రెడ్ సీట్స్ అయితే పెరిగిపోతున్నాయి. వేరే వేరే ఐఐటీస్లో కూడా కొత్త కొత్త కోర్సులు వచ్చేస్తున్నాయి. వాళ్ళు కొత్త కొత్తగా మరి సీట్స్ పెంచే అవకాశం ఉంది. మరి చూద్దాం, మరి ఇవాళ రేపు కూడా ఇంకా డెవలప్మెంట్స్ జోసా కౌన్సిలింగ్లో మరి జిఎఫ్టీ కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ ఐటీలో కానీ ఇంకా సీట్స్ పెరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మరి ఇమ్మీడియట్గా మీకు ఇవాళ రేపు వస్తాయి తొందరలో. మరి all the best, thank you, bye.